హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చాలామంది నేను Alekhyaachitti pickles review చేశాను కదా, చాలామంది కామెంట్స్ ఏమని చేస్తున్నారంటే, అక్క ధర్మపద్దు వాళ్ళు చేయండి, పల్లెటూరు రుచులు చేయండి, ఇంకా మాయా సంథింగ్ సంథింగ్ ఏవో పేర్లు చెప్తున్నారండి. నేనైతే నాకు మెయిన్ తెలిసినవి ధర్మపద్దు, Alekhyaachitti pickles, ఇంకా పల్లెటూరు రుచులు అనేది ఉంటుంది చూడండి, ఒక అంటే పెద్ద ఆయన చేస్తారు, అవి అప్పుడప్పుడు చూస్తుంటాను అంతే, ఇంకెవ్వరు నాకు తెలియదండి. చేయమంటున్నారు ఓకే, బట్ ఇప్పుడు నేను ఆ పికిల్స్ అన్ని ఆర్డర్ పెట్టుకొని ఏం చేసుకుంటానండి? పోనీ అవేమైనా ప్రమోషన్స్ అంటే కాదు, డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. అయితే ఆ పికిల్స్ అన్ని రేట్లు అయితే షిప్పింగ్ అయితేనేమి, రేట్లు అయితేనేమి Alekhyaachitti పికిల్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటాయి, అది వేరే విషయం. సో ఆలోచిస్తున్నాను నేను ఆ విషయంలో, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు నాకు చాలామంది సబ్స్క్రైబర్స్, చాలామంది నా వీడియోస్ చూసేవాళ్ళు చేయమని అడుగుతున్నారు అంటే నేను అవి చేస్తే చూస్తారు, దానివల్ల నాకు కూడా సబ్స్క్రైబర్స్ అయితేనేమి వ్యూస్ అయితేనేమి పెరుగుతాయి కదా. సో అందుకే ఆలోచిస్తున్నాను చేద్దామని చెప్పి, బట్ చూడాలి, ఇంట్లో పర్మిషన్ ఉండాలి కదా. ఇప్పటికే మా వాళ్ళు నువ్వు ఒక్కరికి అంటే నిజాయితీగా నీ నిజాయితీ తగలయ్యా, నిన్ను ఎవడలా చెప్పమన్నాడు, నువ్వు అలా చెప్పినందుకు ఇప్పుడు కామెంట్స్ చూడు ఎలా వస్తున్నాయో. చాలా అంటే మ్యాక్సిమం పాజిటివే వచ్చాయండి. పాజిటివ్ అంటే మళ్ళీ వాళ్ళు నా ఫాలోవర్స్ కాదు, నా సబ్స్క్రైబర్సే పెట్టారని నేను అనట్లేదు, బట్ చాలామందికి అలేఖ్య పికిల్స్ కాస్ట్ని చూసి ఇరిటేషన్ వచ్చి అసలు ఇంత కాస్ట్ని ఎలా పెడతారు, నేను ఇప్పటి వరకు కూడా అంత కాస్ట్ ఉన్న పికిల్స్ ఎవరి దగ్గర చూడలేదని నేనైతే చూడలేదు. అలాగే చాలామంది అదే కామెంట్ పెడుతున్నారండి, అసలు అంత కాస్ట్ ఉన్న పికిల్ నా లైఫ్లో నేను ఎప్పుడు వినలేదు అని చెప్పి, అవి ఏమైనా గోల్డెన్ పికిల్సా అని అడుగుతున్నారు. అండ్ అవి పక్కన పెట్టేస్తే చెప్పాను కదా పెయిడ్ బ్యాచ్ని పెట్టి అంటే మళ్ళీ ఎవరో పెడుతున్నారని నేను పర్టికులర్గా ఒకరి పేరు చెప్పలేను, ఎందుకంటే నాకు తెలియదు కదా. సో తెలియదు కాబట్టి మనకి సాక్ష్యాలు రుజువులు ఏమి ఉండనప్పుడు మనం అలా నిందలు వేయకూడదు. కొంతమంది సోషల్ మీడియాలో ఎలాంటి వీడియోలు చేస్తే డబ్బులు వస్తాయో చూసి మరీ తెలుసుకొని మరి వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారని కామెంట్స్ పెడుతున్నారండి. వాళ్ళకి చెప్తాను నేను ఒకటి, నిజమే అండి, ఒక్కొక్కరు ఒక్కో టైపు, ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియోలు చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది నాలాగా ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో వంట చేసుకొని అలాంటి వీడియోస్ చేసుకుంటారు, ఇంట్లో పనులు చేసుకొని అవి చూపించే వీడియోస్. కొంతమంది ఇప్పుడు ఈ పచ్చళ్ళ గురించే కదా ఇదంతా వచ్చింది, పచ్చళ్ళు చేసుకునే బిజినెస్ చేసుకుంటారు, పచ్చళ్ళు చేసుకొని కష్టపడి అమ్ముకుంటారనమాట. సో అది వాళ్ళ ఇష్టం. ఇంకొంతమంది ఇంకా ఏమంటారు, కొన్ని ప్లేసెస్ చూపించడం, అందరూ వెళ్ళలేని ప్లేసెస్కి వెళ్ళడం, అలాంటి ప్లేసెస్ చూపించడం. ఇంకొంతమంది ఫార్మింగ్ చేసుకుంటారు. ఇంకొంతమంది ఇన్స్టాగ్రామ్స్లో అంటే రీల్స్ అందరూ చేస్తారు, కొన్ని స్పెషల్ రీల్స్ ఉంటాయి అన్నమాట. అవేంటంటే సగం సగం బట్టలు వేసుకొని చిన్నపిల్లలు చూస్తుంటారు మొబైల్స్. ఈ మధ్య ఈ కాలంలో అంటే ఈ జనరేషన్లో చిన్నపిల్లలు చాలా ఎక్కువగా మొబైల్స్ వాడుతున్నారు. చిన్నపిల్లలు మీన్స్ మరీ పుట్టిన పిల్లలనే కాదండి, 10th class లోపల, ఇంటర్ లోపల వాళ్ళు చిన్నపిల్లల కిందకి, అంటే 18 ఇయర్స్ లోపల అంటే ఇంక చిన్నపిల్లల లోపలే. పోనీ 10th class వాళ్ళు కూడా వదిలేసేయండి, ఇంకా లోపల ఉండే పిల్లలు చాలా చిన్న పిల్లలు చూస్తారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, అంటే పేరెంట్స్ ఏమనరో ఏమో, లేదంటే పేరెంట్స్‌ని కూడా వదిలేసి, అంటే వదిలేసి మీన్స్ వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా మనకు నచ్చినట్లు మనం ఉందాం అన్నట్లుగా అలా సగం సగం బట్టలేసుకొని కొంతమంది రీల్స్ చేస్తుంటారు. ఎవరిష్టం వాళ్ళది. నేను అలా ఏం చేయట్లేదు కదా! నేను పద్ధతిగా చేసుకుంటున్నాను కదా! ఇప్పుడు సగం సగం బట్టలేసుకొని కుప్పిగెంతులు, పిచ్చి గెంతులు అంటే ఎలాంటి వీడియోలు చేసి, ఎలాంటి డాన్సులు చేసి, ఎలాంటి ఎక్స్‌ప్రెషన్స్ పెడితే మగాళ్ళని ఆకర్షించొచ్చు అనే ఒక ఏమంటారు అంటే తోటి ఆడవాళ్ళు చూసినప్పుడు పరువు పోయేలాంటి వీడియోలు, అంటే వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడలేమనమాట. అలాంటి వీడియోస్ చేసి, అలాంటి బట్టలేసుకొని చేసినప్పుడు మీకు తప్పు అనిపించట్లేదు. అలాంటి వీడియోస్ మీకు కావాలి. పద్ధతిగా చేసుకునే వీడియోస్ చేస్తుంటే వేరే వాళ్ళ మీద పడేడుస్తున్నామంటారా? ఓకే అండి. ఎవరి స్టైల్, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఎవరి స్టైల్ ఆఫ్ ఎర్నింగ్ వాళ్ళది. సో, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే సగం సగం బట్టలేసుకొని పరువు పోయే వీడియోలైతే చేయట్లేదు. పరువు పోయే మీన్స్ నేను చేసే వాళ్ళ పరువు గురించి మాట్లాడట్లేదు. బట్ చూసే వాళ్ళ పరువు అయితే పోతుంది ఖచ్చితంగా. పక్కన ఎవరైనా ఉన్నారంటే మన పరువు పోయినట్లుగా ఫీల్ అవుతాం అలాంటి వీడియోస్ చూసినప్పుడు. సో, అది. నేను అలాంటి వీడియోస్ చేయట్లేదు. అండ్ నేను ఒక ప్రొడక్ట్ తయారు చేసి దానికి డబుల్ డబుల్ రేట్లేసేసి జనాల్ని జలగల్లాగా వాళ్ళ డబ్బుల్ని పీల్చే వీడియోస్ చేయట్లేదు. నేనేదో మంచిగా వ్లాగ్స్ చేసుకుంటున్నాను నా పిల్లలతో కలిసి. నచ్చినోళ్ళు చూస్తారు, లేనోళ్ళు లేదు. అది. ఇది నేను కొంతమందికి ఇస్తున్న ఆన్సర్. అంటే అదే నా మీద పడి ఏడుస్తున్నారు కదా కొంతమంది. సగం సగం బట్టలేసుకొని వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఇన్‌స్టాగ్రామ్స్‌లో, యూట్యూబ్స్‌లో. మీరెందుకు అలా చేయకుండా ఇంట్లో పనులు చేసుకుంటున్నారు అంటే చెత్త వీడియోస్ చేస్తున్నారు. మీకు పని పాట లేదు అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో, వాళ్ళకి నేను చెప్తున్న సమాధానం అనమాట ఇది. మాక్సిమం పాజిటివ్ కామెంట్సే వచ్చాయి. మీరు చెప్పిన రివ్యూ చాలా జెన్యూన్‌గా ఉందక్క. మీరు చెప్పండి, వేరే వాళ్ళకి కూడా చేసి చెప్పండి. మేము కొనుక్కోవాలనుకుంటున్నామని చాలామంది పెడుతున్నారు. అందుకనే ఆలోచిస్తున్నాను. మా ఆయనేమో వద్దులే అంటున్నారనమాట. అంతే కదండీ! ఇప్పుడు మనం యూట్యూబ్‌లో ఉన్నామంటే ఎవరు ఎలాంటి కామెంట్స్ పెడతారని మనకంటే మన వాళ్ళకి ఎక్కువ భయముంటది. నేను ఆ టైప్ కాదులెండి. నేను మా ఆయనలాగా భయపడే రకాన్ని కాదు. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రమోషన్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ప్రమోషన్ కోసం నాకు వాళ్ళు డబ్బులిస్తారు కాబట్టి నేను ప్రమోషన్ చేస్తాను. ఆ వీడియోలో మనం మెన్షన్ చేస్తాం. మనం చెప్పే విధానంలోనే ప్రమోషన్ అని తెలిసిపోద్ది. బట్ ఇలా మనం నిజంగా నిజాయితీగా చెప్తే మళ్ళీ వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ ఫ్యాన్స్ హర్ట్ అయిపోయి మనకు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అవసరమా అని అంటున్నారు. ఇంకా చాలామంది ఏమని కామెంట్ పెట్టారంటే, ఒకటి ఇది నెగెటివ్ అని చెప్పలేను, పాజిటివ్ అని చెప్పలేను. చెప్పాలంటే ఒక మెట్టు పాజిటివ్ వైపే తోద్దాము. ఏమని పెట్టారంటే మీరు అంత రేట్ అని తెలిసాక మీరెలా కొన్నారు ఆ పికిల్? అసలు అంత రేటు పెట్టారంటే మీరు అంత రిచ్చా? ఏవేవో పెడుతున్నారు, అడుగుతున్నారు బానే. నేనైతే ఆ కామెంట్స్‌కి లైక్ కొట్టానండి అలాంటి కామెంట్స్‌కి. ఎందుకంటే అది నా పొరపాటే కదా! నేనే మైండ్ ఆ టైంలో ఆబ్సెంట్ పెట్టుకొని అసలు ఇంత అర కేజీ పికిలు 1500 ఎలా? అసలు ఏ విధంగా చూసుకున్నా అంత అవ్వదు కదా! అని ఒక్కసారి కూడా నేను ఆలోచించలేకపోయాను. సో, అది నా మిస్టేకే. అయితే ఒకటి ఆ మిస్టేక్ వల్ల నేను నష్టపోయినా కానీ, నా వీడియో చూసే చాలా మందికైతే అది ఉపయోగపడుతదండి. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తది కదా!
అంటే నేను చాలా హానెస్ట్‌గా చెప్పాను ఆ రివ్యూ కాబట్టి చాలామంది జాగ్రత్త పడతారు ఇలాంటి పికిల్స్ పేరుతో డబ్బుల్ని జలగల్లాగా పీల్చే వాళ్ళ నుంచి. కొంతమంది అంటున్నారు మీరు పెట్టే వీడియో వల్ల వాళ్ళ బిజినెస్ పోతది కదా అని. మీరు ఒక్కసారి యూట్యూబ్‌లోకెళ్ళి చూడండి. నాకంటే ముందు నేను చూడలే యాక్చువల్‌గా. నేను నార్మల్‌గా నా రివ్యూ చేసి పెట్టేశాను. బట్ తర్వాత ఎందుకు ఈ వీడియోకి ఇంత అంటే ఇన్ని కామెంట్స్ వాళ్ళకి అంటే కాస్ట్ కోసం ఇన్ని ఎందుకు వస్తున్నాయి? ఇంత నార్మల్‌గా నేను వ్లాగ్స్ చేసుకుంటాను. నా వీడియోస్‌కి ఒకటైతే 1 మిలియన్ దాటిందిలెండి. ఇంకొకటి దగ్గర 1 lakh దగ్గర ఉంది. ఇంకా మిగతావన్నీ 20,000 అలా ఉన్నాయి. షార్ట్స్ అయితే మిలియన్స్‌లో ఉన్నాయి. అవి వదిలేసేయండి. లాంగ్ వీడియోస్‌కి అన్ని వ్యూస్ లేవు మిగతా వీడియోస్‌కి. బట్ ఈ వీడియోకి ఎందుకు ఇంత రీచ్ వచ్చిందని నేను ఆలోచించినప్పుడు నాకు కొన్ని రీజన్స్ కనిపించాయండి. అదేంటంటే ఫస్ట్ ఫుడ్‌కి అందరూ ప్రయారిటీ ఇస్తారు. అందులోకి కూడా చాలామంది ఇళ్లలో చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కొనాలనే ఆలోచనతో ఉంటారు కదా! సో ఇది రెండో రీజన్. ఇంకొకటి ఏంటంటే పికిల్ లవర్స్ చాలామంది ఉంటారు. ఇది మూడో రీజన్. ఇంట్లో చేస్తే అంత టేస్ట్‌గా రావేమో అని ఆలోచించుకునే వాళ్ళు చాలా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు పెట్టే హై కాస్ట్‌కి ఇరిటేషన్ వచ్చి పెట్టేవాళ్ళు చాలా, అంటే నచ్చక ఎందుకు ఎంత దౌర్జన్యమా అన్నట్లుగా చాలామంది ఫీల్ అవుతారు. అది నా ఒపీనియన్ కాదు, చాలామంది కామెంట్స్‌లో పెట్టిన ఒపీనియన్ అనమాట. సో అందువల్ల అంత రీచ్ వచ్చింది. అప్పుడు నేను మిగతా వాళ్ళ రివ్యూస్ చూశాను. చూసినప్పుడు అనిపించింది, అంటే నేను ఒక్కదాన్నే ఇలా చెప్పలేదు, మిగతా వాళ్ళు కూడా ఇలానే కదా చెప్పారు, వాళ్ళకే ఆయిల్ ఎక్కువనే అనిపించింది. అండ్ టేస్ట్ అంటే టేస్ట్ ఏం అంత పెద్ద గొప్పగా లేదు. అంటే మిగతా వాళ్ళ పచ్చళ్ళు అందరికంటే డబుల్ రేట్లు పెట్టి అమ్ముతున్నారు కదా, ఆ డబుల్ రేట్ పెట్టినంత టేస్ట్ అయితే లేదు. సో మరి ఎందుకు అంత అని చాలామంది అన్నారండి. అసలు కొంతమంది అయితే నాలాగా తెలివి తక్కువగా ఆలోచించకుండా కొంచెం తెలివిగా ఆలోచించి అంత రేట్ అని చూశాక మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకొని కొనడం మానేశారు. సో ఓకే, ఎనీవే జరిగింది ఏదో జరిగింది. నా వీడియో వల్ల అయితే చాలామంది జాగ్రత్త పడతారని నేను అనుకుంటున్నాను. Thank you for watching friends, thank you for supporting me and thank you for watching my videos. Mi Andhra Aadapaduchu ఛానల్ని ఇలాగే లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.